పిఠాపురం దగ్గర పెద్ద.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. విజయవాడ ఎప్పుడు నలభై సంవత్సరాల నుంచి పడని వర్షం కురిసిందంట. ఈ నలభై సంవత్సరాల నుంచి ఇంత వర్షం ఎప్పుడూ కురవలేదంట. బుడమేరు, ఆ కరకట్ట అవన్నీ పొంగిపొర్లి విజయవాడలోకి నీరు వస్తున్నాయట. ఈ విజయవాడ అతలాకుతలమై నీరు విజయవాడలోకి వస్తున్నాయంట. ఎక్కడ చూసినా ఈ వర్షం ధాటికి వాగులు వంకలు పొంగిపొర్లి చాలా చోట్ల కొంతమంది తాళ్ళు పట్టుకొని వంక దాటడానికి పోయి కానీ బండ్లు బ్రిడ్జిల కాడ బండ్లు కార్లు పోయేటప్పుడు కొట్టుకొని పోయి కొంత ప్రాణ నష్టము జరిగింది. ఈ ప్రాణ నష్టము వర్షము ఎక్కువగా కురవడం వలన వరదలు వచ్చి చాలామంది వరదలో కొట్టుకొని పోయినారు వంకల కాడ, బ్రిడ్జిల కాడ. ఈ వర్షం రెండు వేల తొమ్మిదిలో కర్నూలు జిల్లాని ఇప్పట్లాగే అప్పుడు అతలాకుతలం చేసింది. కర్నూలు జిల్లా తుంగభద్ర నది పొంగిపొర్లి కర్నూలులోకి నీళ్లు వచ్చి కర్నూలు పాత టౌన్ మొత్తం అప్పుడు నీళ్ళల్లో మునిగింది. అలాగే విజయవాడ చాలా కొన్ని ప్రాంతాల్లో నీటిలో ఉన్నాయి. రెండు వేల తొమ్మిదిలో కర్నూలు జిల్లా అయినట్లనే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో విజయవాడ అట్లనే అతలాకుతలమై పాపం అక్కడ ప్రజలు
విజయవాడ ఈ కరకట్ట ఈ ప్రాంతంలో నీళ్ళు ఎలా ఉన్నాయి చూడండి.
చాలా ఇబ్బందుల పాలవుతున్నారు.
ఈ నీళ్లు వరద నీరు ఎక్కువై ఈ విజయవాడ నగర ప్రాంతంలో
పిఠాపురం దగ్గర పెద్ద.
అతలాకుతలం చేస్తుంది.
ఈ బుడమే ఈ బుడమేరు కరకట్ట నుంచి విజయవాడలోకి నీరు వచ్చి చేరుతుంది. ఇంకా ఈరోజు రేపు కూడా వర్షాలు ఉన్నాయని అంటున్నారు. ఇలా తాళ్ళు వేసుకొని ఎలా దాటుతున్నారో చూడండి. ఈ వరద నీరు ఎక్కువై తాళ్ళు వేసుకొని దాటుతున్నారు. విజయవాడలో మునుపెన్నడూ కురవని వర్షము కురిసింది. వాళ్ళ బాధలు వర్ణనాతీతం పాపం, ఎవరికి చెప్పుకోలేని బాధలు. ఆ నీళ్ళు ఎక్కువై, వరద నీరు ఎక్కువై దాటడానికి రాక అలా తాళ్ళు వేసుకొని దాటుతున్నారు. ఈ వరద నీరు నుంచి ఆ ప్రజలు, అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గవర్నమెంట్ కూడా చంద్రబాబు నిన్న అర్ధరాత్రి నుంచి అయినా కానీ అక్కడ ఉండి పర్యవేక్షిస్తున్నారు. ఈ వరద నీరు ఇలా ఎలా పారుతుంది చూడు.
లోపలికి కొంచెం భయ్యా, లోపలికి కొంచెం.
ఈ వరద బాధితుల కోసం అక్కడున్న అధికారులు మొత్తం అందరూ సహాయం సహాయం కొరకు అందరూ చేస్తున్నారు సహాయం. అక్కడున్న సిబ్బంది అందరూ పూర్తిగా సహాయక చర్యల్లో పాల్గొని ఉన్నారు. పోలీసులు, అధికారులు, యంత్రాంగం మొత్తం సహాయక చర్యల్లో పాల్గొన్నారు.
ఆటోలు ఏమైనా వస్తున్నాయండి?